అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి తప్పుల గురించి మాట్లాడినప్పుడల్లా మనసులో ఒక బాధ ఉంటుంది. ఎందుకంటే మనందరం ఆ వెంకటేశ్వర స్వామిని చాలా పవిత్రంగా పూజించుకుంటాం. ఇంట్లోని ఆయన గుడికి వెళ్ళినప్పుడు ఆ కొండ దగ్గరికి వెళ్తే మహాభాగ్యం అనుకుంటాం. అక్కడ దాకా వెళ్ళగలిగాం, ఆయన్ని దర్శించుకోగలిగాం, చాలా ఆనందం పొందుతాం ప్రతి ఒక్క భక్తుడు కూడా. అటువంటి దేవాలయంలో, ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి దేవాలయంలో పదే పదే తప్పులు జరుగుతున్నాయి, స్కాములు జరుగుతున్నాయి. చిన్న చిన్న స్కాములు ఏం కాదు, ఏదో పొరపాటున జరిగే ఏం కాదు. పక్కా ప్రీ ప్లాన్డ్గా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కొంతమంది దోచుకుని తింటున్నారు. అదొక బంగారు బాతుగా తయారైపోయింది కొంతమందికి. భక్తుల నమ్మకంతోనూ వెంకటేశ్వర స్వామితోనూ ఆటలాడితే పుట్టగతులు లేకుండా పోతారు. ఎందుకు ఇంత సీరియస్గా మాట్లాడుతున్నానంటే, రీసెంట్గా మనం తిరుమలలో నెయ్యి కల్తీ గురించి మాట్లాడుకున్నాం, నెయ్యి స్కామ్ గురించి. అసలు తిరుమలలో లడ్డూ తయారీలో వాడిన దాంట్లో నెయ్యే లేదని చెప్పి బట్టబయలైంది. వందల కోట్లు తినేశారు ఆ స్కామ్లో. ఆ తర్వాత స్వామివారికి మనందరం సమర్పించే కానుకలు దోచేసి అక్కడ పనిచేసేటటువంటి ఒక అధికారి శుభ్రంగా ఎటువంటి శిక్ష అనుభవించుకోకుండా స్వామివారికి 14 కోట్లు నా ఆస్తులు రాసిచ్చేసాను కదా అని చెప్పి పీస్ఫుల్గా బతుకుతున్నాడు ఒక దొంగతనం చేసి. ఇప్పుడు రీసెంట్గా తిరుమల స్వామివారికి పట్టు వస్త్రాలు ఏవైతే వస్తాయో అవి, అదేవిధంగా విఐపీలకి ఈ సాలువాలు, పట్టు సాలువాలు అవి ఇస్తారు కదా, ఆ కాంట్రాక్ట్ సంస్థ తిరుమలకి సప్లై చేస్తున్నటువంటి ఆ వస్త్రాలన్నిటిలోని పట్టు వాడలేదు, పట్టు వాడలేదు. అక్కడ నెయ్యి కొంటే అందులో నెయ్యి ఉండదు, ఈ వస్త్రాలు పట్టు వస్త్రాలు కొంటే అందులో పట్టు ఉండదు. అది కూడా 1-2 సంవత్సరాల నుంచి ఏం జరగలేదు, దాదాపుగా 2010 నుంచి ఇప్పటి వరకు అది జరుగుతూనే వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఎలా బయటపడిందంటే, టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు ఆయన అవసరాల నిమిత్తం ఇప్పుడు టీటీడీకి ఏ సంస్థ నుంచి పట్టు వస్త్రాలు వస్తున్నాయో ఆ సంస్థ నుంచే బిఆర్ నాయుడు ఆయన అవసరాల మేరకు కొన్ని వస్త్రాలు ఆర్డర్ చేసుకున్నారంట. వీళ్ళకి రేటు వచ్చేసి 300 చిల్లర ఎంతో పడ్డది ఆ వస్త్రాలకి, ఈచ్ వన్కి. అయ్యే వస్త్రాలు తిరుమలకి ఏవైతే సమర్పిస్తున్నారో అయ్యే క్వాలిటీతో కావాలని చెప్పి ఈయన ఆర్డర్ చేసుకుంటే ఈయనకి 350 రూపాయలు పడ్డాయంట. అక్కడ ఈయనకి అనుమానం వచ్చింది, ఈ పట్టులో ఏదో ఒక కల్తీ జరుగుతుంది, క్వాలిటీ లేవు వస్త్రంలో అని చెప్పి టీటీడీ సమావేశంలో మాట్లాడుకుని చర్చించుకుని ఆ తర్వాత వీటిని పరీక్షిస్తే టీటీడీకి సప్లై అవుతున్నటువంటి వస్త్రాలని శాంపిల్స్ని తీసుకుని ధర్మవరం బెంగళూరుకు పంపి పరీక్షిస్తే అందులో పట్టు లేదు, పాలిస్టరే ఉంది అని చెప్పి తేలింది. ఇది పరిస్థితి. ఎప్పటి నుంచి దాదాపుగా ఒక 15 ఏళ్ళ నుంచి ఇదే రకంగా సప్లై చేసేస్తున్నారు వాళ్ళు. 350 రూపాయల విలువ చేసే వస్త్రాన్ని తిరుమల 1400 రూపాయలు ఇచ్చి కొన్నదంట.
దాదాపుగా 54,000 కోట్లు వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్నారు. అందుకనే అన్న తిరుమల తిరుపతి అనేది కొంతమందికి బంగారు బాతుగా మారిపోయింది. దాని చుట్టూ వ్యాపారం చేసుకుంటున్నారు. తిరుమల నెయ్యి విషయం చూసుకోండి, ఎందుకు పనికి రానటువంటి డైరీ సంస్థలకి వీళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చారు. వాళ్ళకి ఏమన్నా గతంలో ఏమన్నా గుడ్ will ఉందంటే లేదు. ఆ బోలేబాబా డైరీ వరస్ట్ డైరీ అది, ఆ సంస్థకే వీళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఈ విఆర్ఎస్ అనే సంస్థకి వీళ్ళ పట్టు వస్త్రాలు సప్లై చేసే ఆర్డర్లు ఇచ్చారు. అంటే మనం ఒక సంస్థని కాంట్రాక్ట్లోకి తీసుకుంటున్నాం అంటే ఆ సంస్థ నుంచి టీటీడీకి కొన్ని వస్తువులు కానీ లేకపోతే ఇతరత్ర వాటిని సప్లై అవుతున్నాయంటే దాని మీద ఎప్పుడూ ఒక కన్నేసే పెట్టాలి. కంటిన్యూగా 10-15 ఏళ్ళ నుంచి ఆ సంస్థకి కాంట్రాక్ట్లు ఇచ్చారు. కానీ ఎప్పుడు చెకింగ్ చేసిన దాఖలాలు లేవు. అదే అదను చూసుకుంటే వాళ్ళు దోచుకుని తిన్నారు, గుడి మీద పడి దోచుకుని తిన్నారు. పుట్టగడ్డలు ఉండవు ఇటువంటి వాళ్ళకి. తిరుమలలో పనిచేస్తున్నటువంటి ప్రతి అధికారికి చెప్పేది ఒకటే, మీరు కరెక్ట్గా నమ్మకంతో విశ్వాసంతో దేవుడి దగ్గర పనిచేసినంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఏదన్నా కక్కుర్తిపడి అక్కడ ఏదన్నా తప్పు చేస్తే కనుక మీకు పుట్టగతులు ఉండవు. అటు వెంకటేశ్వర స్వామి తరపు నుంచి ఇటు భక్తుల తరపు నుంచి మీకు పుట్టగతులు అయితే ఉండవు. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇలాగే చెప్పాలి. ఈ తప్పులన్నీ కేవలం ఆ సంస్థలే చేసినాయి అనుకుంటున్నాం, కానీ వాళ్ళనే ఆ సంస్థలనే టీటీడీయే లోపలికి తీసుకొచ్చింది. అంటే అధికారులు సరిగ్గా కన్నేసి ఉంచట్లేదు ఆ సంస్థల మీద. టీటీడీలో కూడా, పాలక మండలిలో కూడా, అధికారుల్లో కూడా చాలా వరకు లోపాలు ఉన్నాయి. ముఖ్యంగా టీటీడీ అనేది రాజకీయాలకి అతీతంగా బయటికి తీసుకొచ్చేస్తే బెటర్ అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉందనుకో, వాళ్ళకి సంబంధించిన నాయకులందరినీ అందులో దూరుస్తారు. వాళ్ళు కొంతమంది తినేవాళ్ళు ఉంటున్నారు, శుభ్రంగా తినేస్తున్నారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ అందులో దూరేశారు. ఈ రాజకీయ నాయకులు ఎప్పుడు నిజాయితీగా పనిచేస్తారని చెప్పి నేను అనుకోలేను. అందుకనే రాజకీయ నాయకులు కాకోకుండా ప్రభుత్వం అండర్లోనే ఉండాలి, రాజకీయ నాయకులు వద్దు. రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని టీటీడీలో పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే అక్కడ రాజకీయ వాతావరణం ఉండదు, అదేవిధంగా దోపిడీ కూడా తగ్గుతుంది అని చెప్పి నా అభిప్రాయం. రాజకీయాల్లో లేనటువంటి వ్యక్తులు ఉంటే కనుక. సో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.